హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు శాలిని హాస్పిటల్ Balamba గారి దగ్గరకు వచ్చాము. సో తన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆమె నైన్త్ మంత్ అన్నమాట, ఇప్పుడు డెలివరీ టైంకి వచ్చింది. సో ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే దాని గురించి తెలుసుకుందాం, తన ఎక్స్పీరియన్స్ గురించి తెలుసుకుందాం.
రైట్. సో ఇక్కడికే ఎందుకు వచ్చాను అంటే ఫ్రమ్ డే వన్ ఇక్కడే చెకప్ స్టార్ట్ అయింది. సో
దానికంటే ముందు మీరు ఎక్కడ అసలు మీది ఏంటి అని చెప్పండి, మీరు ఎక్కడ, ఇదేనా ప్రాపర్ అయినా?
హైదరాబాద్ హైదరాబాద్ మొత్తం Hyderabad Telangana మొత్తం ఇక్కడే, బోనెట్ bottom మొత్తం ఇక్కడే లోకలైట్.
Okay, Hyderabad. Okay okay ఓకే
కొంచెం కొంచెం లౌడ్గా ఓకే, ఇక్కడే లోకలైట్ అంతా తెలంగాణలో.
ఫస్ట్ అంటే మీ సిస్టర్స్ వచ్చారు.
ఆ, మా పెద్దక్క. So we are four sisters.
me
మా పెద్దక్క ఫస్ట్ అప్రోచ్ అయ్యింది. ఆమెకి ఇద్దరు బాబులు. సో బాబు పెద్ద బాబు వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్, చిన్నోడు వచ్చేసి సెవెన్ ఇయర్స్. సో మొత్తం ఫ్యామిలీ ఇక్కడనే కంటిన్యూ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఈజీగా వచ్చే వాళ్ళకి మ్యారేజ్ అయినాక ఫస్ట్ మంత్ కే వస్తుంది కదా, సో అలా వచ్చే వాళ్ళకి ప్రాబ్లం లేదు కదా. కానీ కొందరైతే ప్రెగ్నెంట్ కోసం ఎన్ని రకాల అసలు ఎన్ని వెరైటీ ఇచ్చేస్తుంటారు. కానీ మ్యామ్ దగ్గరికి రాగానే మ్యామ్ ఇలా హ్యాండ్ వేయగానే మనకు ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయిపోతుంది అని చెప్పారు. సో మీరేమంటారు దాని గురించి?
అదే నేను ఒక ఎగ్జాంపుల్ మా సిస్టర్ ఇస్తాను. ఒక టూ ఇయర్స్ తర్వాత she got convince, conceive అయ్యింది. సో మొత్తం మేడం దగ్గరనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. సో అక్కడ నుంచి మాకు ఏంటంటే ఇట్లా బ్లైండ్ ట్రస్ట్ మేడం చెయ్యండి,
అది చూడండి ఎలా చెప్తున్నారు. ఓకే,
మేడం చెయ్యంటే బ్లైండ్ ట్రస్ట్. ఇంకా బాబు పుట్టాడు ముద్దుగా, నార్మల్ ఇంకా తనది యా, తనది నార్మల్
నార్మల్ నార్మల్ మాక్సిమం నార్మల్ చేయడానికి ట్రై చేస్తారు మ్యామ్. ఇంకొకటి ఏంటంటే సి సెక్షన్ అస్సలు వెళ్ళరు, ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే ఉంటే తప్ప సి సెక్షన్ కి వెళ్ళరు.
కాంప్లికేషన్.
మనము ఈ శాలిని హాస్పిటల్కి వచ్చి Balamba గారిని కలిస్తే కనుక ప్రెగ్నెంట్ కాని వాళ్ళకు కూడా అవుతుంది, మాక్సిమం ట్రై చేస్తారు. కొన్ని కేసెస్ ఉంటాయి చూడండి, అంటే యూట్రస్ ప్రాబ్లం ఉండి అలాంటి వాళ్లకు ఇంకా మ్యామ్ దగ్గర సజెషన్ తీసుకుంటే మంచి అడ్వైజ్ చేస్తారనమాట. ఈ మధ్యన చాలా జరుగుతున్నాయి చూడండి, మన సిటీలోనే సికింద్రాబాద్ లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి క్లియర్ గా ఏంటి మనం చెప్పుకోవడం వేస్ట్. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయొచ్చు, మీ ఒపీనియన్ చెప్పండి, యాజ్ ఏ పబ్లిక్ ఒపీనియన్ అనుకోండి, మీరు ఏం చెప్తారు?
సో నాకు న్యాచురల్ గానే వచ్చాయి. సో దానికోసం అంత అవగాహన అయితే లేదు ఐవీఎఫ్ అవన్నీ.
మీకు న్యాచురల్ గా వచ్చాయి లే సో ఈ సరోగసి అని అది ఇది అని అదే దాని గురించి వెళ్ళే ముందు నా ఒపీనియన్ నాకు అనిపించింది నేను చెప్తాను, వేరే వాళ్ళను అలా కంపేర్ చేయట్లేదు. ఏంటి అంటే మనము కనుక ఇలా యూట్రస్ ప్రాబ్లం ఉండి ఏదో ప్రాబ్లం ఉంటుంది కదా, దాని గురించి మనకు వాళ్ళకే తెలుస్తుంది. సో అలా ఉంటే కనుక మనం ఈ వీటికి వెళ్ళే కంటే మనం వేరే వాళ్ళని దత్తత తీసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది కదా,
ట్రూ, because you know future లో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఛాన్సెస్ చాలా ఉంటాయి, కాంప్లికేట్.
ఉంటది. సో అందుకనేసి ఆ నా ఒపీనియన్ అయితే మీరేమంటారు చెప్పండి. ఓకే, మీకు దాని మీద మనకు అసలు రెగ్యులర్ గా ఉండే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఏంటో మనకు తెలియదు, మీరు మీరేమంటారు చెప్పండి.
రైట్. సో ఇండివిజువల్ గా ఎవరి చాయిస్ వాళ్ళది. సో మనం ఏం సజెస్ట్ చేసినా they will be having a anti. So నాకైతే న్యాచురల్ గానే బెటర్ అని సజెస్ట్ చేస్తాను.
న్యాచురల్ గానే బెటర్. ఇన్ కేస్ మనకు లోపల ఇంటర్నల్ గా మన ఆర్గాన్స్ కరెక్ట్ గా లేకపోతేనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ మనం తీసుకునేది ఏదైనా మీకు తెలిసింది చెప్పండి.
నాకు న్యాచురల్
న్యాచురల్ గా ఐవీఎఫ్ దీని గురించి
ఐవీఎఫ్ కోసం నాకు అసలు ఐడియా
అలా వెళ్ళొద్దు అని నా ఒపీనియన్. మీరేమంటారు అంటే?
నేను కూడా వెళ్ళొద్దని అంటాను. Because you know నేను విన్నాను, విన్నంత మటుకైతే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి ఫ్యూచర్ లో. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టెన్ ఇయర్స్ తర్వాత కొంచెం కాంప్లికేషన్స్ ఉంటాయి అనేది విన్నాను.
సో అందుకని చెప్పేసి మాక్సిమం మనం ఇలా వెళ్తేనే బాగుంటది. ఇన్ కేస్ లోపల ఆర్గాన్స్ కరెక్ట్ గా లేకపోతే కూడా డాక్టర్స్ కూడా ఏం చేయలేరు కాబట్టి మనము జాగ్రత్తగా, అంటే అందరినీ నేను ఇలా ఒపీనియన్ రుద్దడం లేదండి, మీకు అనిపిస్తే మన పిల్లల్ని వేరే వాళ్ళని తెచ్చుకొని పెంచుకుంటే వాళ్ళకు ఒక జీవితం ఇచ్చిన వాళ్ళం అవుతామని నా ఒపీనియన్. చెప్పండి.
రైట్. నాకు ఒక ఎగ్జాంపుల్ జస్ట్ ఇప్పుడు గుర్తొచ్చింది ఏంటంటే తెలిసిన తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లోనే, and she took like almost seven years treatment. U S నుంచి వచ్చారు తను రీసెంట్ గా. సెవెంత్ మంత్ డెలివరీ కన్ఫర్మ్ చేశారు. It's not natural. తను మొత్తం ఏమంటారు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వచ్చినారు ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెంట్
అది ఆల్మోస్ట్ పెళ్ళైనాక తనకి ఎయిట్ ఇయర్స్ కల్లా వచ్చింది.
వచ్చింది. అలా కూడా వచ్చేది ఉంటుంది. మనం ట్రై చేయొచ్చు. మాక్సిమం హండ్రెడ్ కాదు వన్ ఫిఫ్టీ పర్సెంట్ ట్రై చేసి ఇలా వెళ్తే బాగుంటుందండి. Thank you.
తనకి seventh month delivery. Almost seven years నుంచి వస్తున్నాను for checkup.
oh ఓహోహో
Almost it's my third pregnancy.
Oh
So నా ఇద్దరు బాబులు ఇక్కడే డెలివరీ అయింది madam.
ఆహా
And the big trust ఏంటంటే మేడం చెయ్యి
చేతి వేస్తే అయిపోతుంది కదా.
ఇదిగా చెయ్యి వచ్చేస్తుందని. మా సిస్టర్ ఇక్కడే, మేము ఫోర్ సిస్టర్స్ ఫోర్ సిస్టర్స్ అందరం ఇక్కడే డెలివరీ చేసుకున్నాము. సో నాది third pregnancy. So seven years journey with madam. Madam చాలా డీటెయిల్డ్ గా క్లీన్ గా చెకప్ చేస్తారు. ఏ ఇబ్బంది ఉన్నా ముందే టెస్టిఫై చేసేసి చెప్పేస్తుంటారు క్లియర్ గా.
చెప్పేస్తుంటారు. మీకంటే నార్మల్ గా ప్రెగ్నెంట్ ఇదైపోయిందా ఏమైనా దానికి ఏమైనా మీరు మెడిసిన్ మ్యారేజ్ అయిన తర్వాత నార్మల్ గా అయిపోయింది?
నాది నార్మల్ నార్మల్ ఏ ఏ టైం
ఓకే ఓకే. అంటే కాంప్లికేషన్స్ ఏమి లేకుండా హ్యాపీగా టకటక్ అయిపోయింది.
ఎస్ ఎస్ పెద్దగా
మరి ఎందుకు టూ ఇద్దరు బాబుల తర్వాత మళ్ళీ అంటే పాప కోసమా?
ఆబ్వియస్లీ అనుకుంటున్నాం అలా.
అవునా? లేదంటే ప్లాన్ లేకుండా టకటక్ వచ్చేసిందా?
ఆబ్వియస్లీ ఇదైతే unexpected unexpected unexpected.
Unexpected. Okay
So పెద్దక్కకి అయితే నార్మల్ అయింది. సో నాకు వాటర్ బ్రేక్ అయ్యేసరికి టూ సి సెషన్స్ అయిపోయింది.
okay okay okay. అలా కాంప్లికేషన్స్ కాబట్టి ఇప్పుడు కూడా
కాంప్లికేషన్స్ అండి. రైట్, కన్ఫర్మ్ అని చెప్పేసారు ముందే.
సెకండ్ నుంచి థర్డ్ కదా మరి.
సో కన్ఫర్మ్ చేశారు ముందే సి సెషన్.